మహారాష్ట్రలో బీజేపీ సారథ్యంలోని అధికార మహాయుతి కూటమి విజయం దాదాపు ఖాయమైంది. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీకి అందనన్ని స్థానాల్లో గెలుపు దిశగా పయనిస్తోంది. ఇప్పటికే కొన్ని స్థానాల్లో మహాయుతి అభ్యర్థులు విజయం సాధించారు. మెజార్టీ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ పోటీ నామమాత్రంగానే కనిపిస్తోంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు బీజేపీ కూటమికే పట్టం కట్టారు. కమలదళం నేతృత్వంలోని అధికార మహాయుతి ఏకపక్ష విజయం దిశగా మెజార్టీ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇప్పటికే ఆ కూటమి అభ్యర్థులు పలు స్థానాల్లో విజయం నమోదు చేశారు. ప్రస్తుత ఫలితాల సరళిని పరిశీలిస్తే బీజేపీ మహారాష్ట్రలో అతిపెద్ద పార్టీగా అవతరించడం ఖాయమే. మహాయుతి కూటమిలో బీజేపీ తర్వాత శివసేన సిందే పార్టీ, తర్వాత అజిత్ పవార్ ఎన్సీపీ ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. గట్టి పోటీ ఇస్తుందని భావించిన ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎంవీఏ వ్యూహాలు కాషాయ కూటమి ముందు ఏమాత్రం పారలేదు. ప్రస్తుత ఎన్నికల ఫలితాల సరళిని బట్టి ఎంవీఏ నామమాత్రంగానే పోటీ ఇచ్చినట్లు స్పష్టంగా తెలుస్తోంది. కోప్రి పచ్ పఖాడీ స్థానంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఆధిక్యంలో కొనసాగుతున్నారు. నాగ్పూర్ నైరుతి స్థానంలో బీజేపీ అభ్యర్థి ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆధిక్యంలో ఉన్నారు. బారామతిలో ఎన్సీపీ అభ్యర్థి ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇస్లాంపూర్లో ఎన్సీపీ ఎస్పీ అభ్యర్థి జయంత్ పాటిల్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. నాందేడ్ లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో బీజేపీ అభ్యర్థి శకుంతరావు హాంబార్డే ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మహారాష్ట్రలోని 288 కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు సాగుతోంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక్కో పరిశీలకుడిని నియమించారు. నాందేడ్ లోక్సభ ఉప ఎన్నిక కౌంటింగ్ను పర్యవేక్షించేందుకు ఇద్దరు పరిశీలకులను నియమించారు. మహారాష్ట్రలో నవంబర్ 20న 288 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. 66.05% పోలింగ్ నమోదైంది. నాందేడ్ లోక్సభ స్థానం ఉప ఎన్నికలో 67.81% పోలింగ్ నమోదైంది. ఈ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమిలోని బీజేపీ 149, శివసేన సిందే పార్టీ 81, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం 59 స్థానాల్లో పోటీ చేశాయి. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎంవీఏ కూటమిలోని కాంగ్రెస్ 101, శివసేన యూబీటీ 95, ఎన్సీపీ ఎస్పీ 86 స్థానాల్లో పోటీ చేశాయి. మహారాష్ట్రలో అధికారం చేపట్టడానికి 145 స్థానాల్లో విజయం సాధించాల్సి ఉంటుంది.